అపవాది పొంచి ఉన్నాడు అపవాది సంబంధులు పొంచి ఉన్నారు వీళ్ళంతా కూడా విశ్వాసి మీద దాడి చేయడానికి విశ్వాసిని దారి తప్పించడానికి ఈ రోజున వాక్యమును వక్రీకరించి విశ్వాసులకు వేరు వేరు ఎర్రలు వేసి విశ్వాసులను దారి తప్పించేటువంటి కార్యక్రమం అన్ని చోట్ల జరుగుతూనే ఉంది దట్స్ వై యు హ్యావ్ టు గాడ్ యువర్ సెల్ఫ్ నిన్ను నీవే కాచుకోవాలి ఎవరో వచ్చి నిన్ను కాయరు ఎందుకు నీవు వాక్యాన్ని సరిగ్గా తెలుసుకోవాలి ఎందుకు వాక్యాన్ని నీవు అధ్యయనం చేయాలి ఎందుకు సరైనటువంటి వాక్యపు అర్థాన్ని నీవు గ్రహించాలి వై షుడ్ యు నో ద రైట్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ ఎందుకో తెలుసా యూ హ్యావ్ టు గాడ్ యువర్ సెల్ఫ్ అన్లెస్ యు నో ద రైట్ థింగ్ యూ మే నాట్ అండర్స్టాండ్ వాట్ ఈస్ రాంగ్ హెన్స్ This is your responsibility to build your faith. This is your responsibility to build yourself. This is your responsibility to grow in Christ. This is your responsibility to pray in spirit. This is your responsibility to wait upon the Lord. This is your thing. Build yourself. That's why you have to know the right word of God. Anduke. నిజమైనటువంటి సత్యమైనటువంటి వాక్యాన్ని నీవు తెలుసుకోవాలి డీప్లీ రూటెడ్ ఇన్ టు ద వర్డ్ ఆఫ్ గాడ్ దట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ యూ హ్యావ్ టు స్పెండ్ టైమ్ టు లర్న్ ద రైట్ వర్డ్ ఆఫ్ గాడ్ దట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ